Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి కారులో తిరగాలని కోరిక ఉంటుంది. సొంత ఇల్లు అనే కోరికను నెరవేరిన తర్వాత ప్రతి మనిషికి ఉండే స్వప్నం కారు. ఇంటి ముందు కారు ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో కార్లను కొనేందుకు ఎంతోమంది ఆసక్తి చూపుతున్నారు. కొంతమంది మాత్రం మార్కెట్లోకి ఏది కొత్త రకం కారు వస్తే దాన్నే కొనేస్తూ ఉంటారు. కస్టమర్స్ను ఆకర్షించేలా పలు రకాల కార్లు అందుబాటులో వస్తున్నాయి. మరి కొంతమందికి కారులో తిరగాలని కోరిక ఉన్నా కారు కొనుగోలు చేసే స్తోమత లేక వెనుకడుగు వేస్తూ ఉంటారు. మరికొంతమంది మాత్రం కొత్త కారుకు బదులు సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. సెకండ్ హ్యాండ్ కారును కొనుగోలు చేయడం వల్ల కొత్త కారుతో పోలిస్తే డబ్బులు చాలా ఆదా అవుతాయి. దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి ఈ కన్సల్టెన్సీని నిర్వహిస్తున్నామని నిర్వాహకులు నవీన్ తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వందల సంఖ్యలో కార్లను అమ్మడం జరిగిందన్నారు. తమ వద్ద లక్షన్నర నుంచి ఇరవై ఐదు లక్షల వరకు అన్ని రకాల కార్స్ అందుబాటులో ఉంటాయన్నారు. ఒకవేళ అడిగిన వాహనం లేకపోతే అప్పటికప్పుడు తెప్పించి ఇవ్వడం జరుగుతుందన్నారు. తమ వద్ద Alto, Innova, B M W, Audi, Fortuner, Hyundai Creta, Swift Dzire, Nissan, Volkswagen, Mahindra ఇలా రకరకాల వాహనాలు అందుబాటులో ఉంటాయన్నారు. మార్కెట్ ధరలతో పోలిస్తే తమ వద్ద తక్కువ ధరకే కార్లను అమ్ముతున్నట్లు చెప్పారు. తమ వద్ద ఢిల్లీ నుంచి తెప్పించిన వాహనాలు కూడా ఉంటాయంట. తమ వద్ద కారు కొనుక్కునే వారికి ఫైనాన్స్ సదుపాయం కూడా కల్పిస్తామన్నారు. కస్టమర్స్ నుంచి తమకు మంచి స్పందన వస్తోందని తెలిపారు. అందుకే కస్టమర్స్ను ఆకట్టుకునేలా సెకండ్ హ్యాండ్ కార్స్ కన్సల్టెన్సీలు అందుబాటులో ఉన్నాయి. Car colour, look, engine condition బట్టి కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. వరంగల్ నగరంలో ఉన్నటువంటి భద్రకాళి కార్స్లో ఎన్నో సెకండ్ హ్యాండ్ కార్స్ అందుబాటులో ఉన్నాయి. వరంగల్ నగరానికి చెందిన నవీన్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి తక్కువ ధరకే కారు అందించాలనే ఉద్దేశంతో రెండు వేల పదకొండులో హంటర్ రోడ్డులో భద్రకాళి కార్స్ కన్సల్టెన్సీని ప్రారంభించారు. ఇదిలా ఉంటే సెకండ్ హ్యాండ్ కారును మెయింటైన్ చేయడంలో సహాయపడే కొన్ని ట్రిక్స్ తెలుసుకుందాం. కారు లోపల అన్నింటినీ క్రమం తప్పకుండా చెక్ చేయడం చాలా అవసరం. సాధారణంగా చాలామంది వాహనంలోని ఇంజిన్ ఆయిల్ను సమయానికి మార్చుకుంటూ మార్చుకుంటారు. అయితే brake oil, steering oil, coolant, transmission ఆయిల్ను జాగ్రత్తగా చూసుకోవడం మర్చిపోతారు. వీటిని ఎప్పటికప్పుడు మెయింటైన్ చేయాలి. కారును సమయానికి సర్వీస్ చేయడం చాలా అవసరం. ఇలా చేస్తే వాహనం ఎక్కువ కాలం వస్తుంది. తర్వాత మీరు ఎక్కువ ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. సర్వీస్ రికార్డులను మెయింటైన్ చేయండి. ఇది కారు విక్రయం వారి పరిస్థితి గురించి తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఏదో బుద్ధి పుట్టినప్పుడు సర్వీస్ చేయిస్తానంటే కుదరదు. క్రమం తప్పకుండా చేయించాలి. కారు నడుపుతున్నప్పుడు అది మైనర్ వేర్ అండ్ టియర్ని చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో వాహనం సకాలంలో మరమ్మతులు చేయడం అవసరం. ఉదాహరణకు మీరు సరిగా లేని క్లచ్తో డ్రైవ్ చేస్తే అది ఇంజన్పై కూడా ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాకుండా బ్రేక్లు, టైర్లు, సస్పెన్షన్, విండ్షీల్డ్, లైట్లు వంటి ముఖ్యమైన వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.